ఓం నమః శివాయ అండి. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఆహ్, స్వేచ్ఛ గురించి. మనం స్వేచ్ఛ అనగానే మనకది ఎంత ఆహ్, చాలా మంచి ఫీల్‌తో ఉంటది. ఆ! అడవిలో ఉన్న పక్షులు, జంతువులు ఎంత స్వేచ్ఛగా తిరుగుతుంటాయండి. నదులు, సెలయేర్లు అవి ఎంతో స్వేచ్ఛగా ఒంపులొంపులు తిరుగుతూ అవి ప్రవహిస్తూనే ఉంటాయి. వాటికేదో అడ్డొచ్చింది గదా అని ఆగిపోయి అక్కడితో నిల్చుండిపోవు. వాటి ప్రవాహం అనేది నిరంతరం సాగుతూనే ఉంటుంది. మనం కూడా ఎప్పుడన్నా మన మూడ్ మంచిగా లేనప్పుడు, మనం ఒక ఆహ్, మంచి ఫీల్‌లో లేనప్పుడు పైకి వెళ్ళి గాని, పైకి ఇన్ the sense మేడ మీదకి. మేడ మీదకెళ్ళి మనం అలా పైకెళ్ళి చూస్తే ఎన్నో పక్షులు మనకసలు ఆ ఫీలింగే మనకి చాలా చాలా బావుంటది. అలా ఎంత వాటికున్న ప్రశాంతంగా చాలా హైట్‌లో ఆ! స్వేచ్ఛగా ఫ్లై చేస్తూ ఉంటాయి. ఆ పదం అనేది అది మనం అనుకోగానే కూడా చాలా మంచి ఫీల్‌తో ఉంటది. సో, ఈ నేచర్ అనేది పక్షులకి, జంతువులకి, ఆహ్, సెలయేర్లకి ఇంత స్వేచ్ఛ ఇచ్చినప్పుడు ఈ నేచర్‌తో మనం మమేకమై ఉన్నాం. అలాంటిది మనకు కూడా సేమ్ క్వాలిటీస్, సేమ్ మనకేవైతే రైట్స్ ఉన్నాయో నేచర్‌లో అవన్నీ మనకు కూడా ఇచ్చారు. మనకు కూడా నేచర్ ఇచ్చింది. దాన్ని మనం ఎంతగా యుటిలైజ్ చేసుకుంటున్నామా? యుటిలైజ్ చేసుకోవట్లేదా? దానికి బంధకాలు వేస్తున్నామా? ఇదంతా ప్యూర్‌గా మన మీదే డిపెండ్ అయి ఉంటది. సో, మనం గనక ఎన్నో ఇయర్స్ మనం ఫైట్ చేసాం, ఫైట్ చేసాం, ఫైట్ చేసాం. చాలా ఫైట్ చేసాం. ఎంతోమంది చచ్చిపోయారు. ఆ! ఎంతోమంది కారాగారాల్లో ఉన్నారు. ఎంతోమంది కష్ట నష్టాలు, ఆ! మాన ప్రాణాలు, ఆహ్, ఎంత కష్టతరమైన సమయంలో మనం పోరాడి మనం గెలుచుకున్న స్వాతంత్రం.
ఎందుకు మనం స్వేచ్ఛ కోసం ఇంతగా పోరాడాం? ఎందుకు మనం బానిసలమని మనం ఫీల్ అవ్వలేదు. మనం బానిసలం, మనం ఇలానే ఉండాలి అన్న ఫీలింగ్‌లో మనం ఉండుంటే, మనం ఇంత ఫైట్ చేసేవాళ్ళం కాదు. సో, మన బానిసత్వం నుండి మనం బయటపడాలి. మనకంటూ స్వేచ్ఛ కావాలి అని మనం చాలా ఫైట్ చేసి మనం స్వేచ్ఛని పొందగలిగాం చివరికి. అలానే ప్రతి మనిషి కూడా వాళ్ళ లైఫ్‌లో స్వేచ్ఛగా జీవించటానికి అలవాటు చేసుకోవాలి. మన సంతోషాన్ని, మన స్వేచ్ఛని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టి, వాళ్ళ అప్రిసియేషన్ని, వాళ్ళ దగ్గర నుండి వచ్చే ప్రేమ మాటల్ని ఎక్స్‌పెక్ట్ చేయటం మానేసుకోవాలి. మన సంతోషం అనేది ఆల్వేస్ మన చేతుల్లో ఉండేటట్లు మనం అలవాటు చేసుకోవాలి. అంతేకాని ఆహ్, మనం ఆహ్, ఒక మనిషి కోసం పాకులాడటం, పరిగెట్టడం, వాళ్ళ వెనకాల పడి చేస్ చేయటం, ఇలాంటివన్నీ అస్సలు మంచి పద్ధతులు కాదు. దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్‌కి కూడా తట్టుకోలేకపోవటం. ఆ! అది ఎంత బాధాకరమైన విషయమైనా సరే సిట్యుయేషన్ యాక్సెప్ట్ చేసుకోవాలి. ఎదురు తిరిగి నిలవాలి. ఒకవేళ మీరు ఆ సిట్యుయేషన్‌లో బాధితురాలైనా, బాధితుడైనా కసిగా పోరాడండి. మేబీ సిట్యుయేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా ఉండవు అన్ని సమయాల్లో. ఆ! మనం విక్టిమ్స్‌గా కూడా మారి మన ప్రమేయం లేకుండా, మన ప్రమేయం చాలా విషయాల్లో ఉండకుండానే మనం విక్టిమ్స్‌గా మారుతాం. మనం మోసగింపబడతాం. అలాంటి టైంలో ఆ మనల్ని సప్రెస్ చేయటానికి ఎన్నో ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్స్ బయట నుండి చాలామంది, అది డబ్బు పరంగా, పలుకుబడి పరంగా ఎన్నో విధాలుగా మనల్ని సప్రెస్ చేయాలని రెడీ అవుతుంటారు. ప్రెషర్స్ చేస్తుంటారు. సో, అలాంటి టైంలో కూడా మనం వీలైతే కసిగా పోరాడండి. అంతేగాని లేదా కసిగా పోరాడటం నా వల్ల కాదు, I'm done, ఇక నేను దీంతో పోరాడలేను, నేను విసిగిపోయాను అనుకున్నారా? ఛీ! ఆ! You ఆహ్, you are one waste material. మిమ్మల్ని మా లైఫ్‌లో ఉంచుకోవటం it's a waste of time. ఛీ నీచుడా లేదా నీచురాలా అనేసి వదిలేసి, నీ కర్మకి నువ్వే బాధ్యుడివి, నీ కర్మకి నువ్వే బాధ్యురాలివి, నువ్వు అనుభవిస్తావని మనసులో అనుకొని పక్కకొచ్చేసేయండి. అది చాలా ఉత్తమమైన పద్ధతి.
ఎందుకంటే పైన దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు. ఈరోజు ఏదో టర్న్ అయిపోయింది కదా అనేసి మనం పక్కకొచ్చేసి it's all good, మనకంతా మంచి జరుగుతుంది, అంతా మంచిగానే నడుస్తుందంటే కాదు. ఒకరోజు వస్తుంది. Sit and watch. ఒకరోజు మీకు కూడా దేవుడు జస్టిస్ చేస్తాడు. అది ఒక పద్ధతిగా ఉంటుంది. ఇంకొకటి, మనం నడుస్తూ వెళ్తున్నామండి. ఎదురుగా మనం ఏదో వాహనం వస్తుంది, లేదా ట్రైన్ వస్తుంది. మనం సడన్గా పక్కకి తప్పుకుంటామా లేదా అట్లనే నిల్చొని ఉంటామా? అట్లనే ప్రాబ్లం అనేది అలాంటిదే. ప్రాబ్లమ్స్ అనేవి ఏంటి? ఎదురుగా వచ్చే ట్రైన్ లాంటిది. అది ఎంతో ఫోర్స్గా వస్తుంది, ఎంతో ఫోర్స్గా మనల్ని హిట్ చేస్తుంది. అలాంటి టైంలో మీరు గ్రేటెస్ట్ ఎస్కేప్, మీరు ప్రాబ్లం నుండి ఎట్లా పక్కకి తప్పుకోవాలి, అంతేగాని ఆ ప్రాబ్లంకి మీరు దాంతో ట్రైన్కి ఎదురుగా నిల్చొని పోరాడితే ఏమొస్తుంది? మనమే నలిగిపోతాం. సో అది మనం అర్థం చేసుకోవాలి. మనం కింద పడి నలిగిపోవటమా లేదా పక్కకు వచ్చి మనం మళ్ళీ యూటర్న్ తీసుకొని మన లైఫ్ని ఫ్రెష్గా స్టార్ట్ చేసి ముందుకు సాగిపోవటమా, ఇవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. ఇదంతా మనం ఇచ్చిన లీనియన్స్ వల్ల, మనం మన అభద్రతకి మనం లోనవ్వటం వల్ల జరిగే పరిణామాలు. సో మనం అనే మనం ప్రతిసారి మనం ఎంత స్వేచ్ఛగా మనం ఈ లోకంలో ఉన్నామంటే ప్రతి జీవికి స్వేచ్ఛగా ఉంది. స్వేచ్ఛ అంటే మళ్ళీ ఏంటి? అదేదో మిడ్ నైట్ దాకా రోడ్ల మీద తిరగటమా, లేదా అర్ధరాత్రి రోడ్డు మీద తిరిగితేనే అది స్వేచ్ఛ అంటే అది కాదు. మనం ఒక సొసైటీ సొసైటీని కూడా ఎంతవరకు మీరు కన్ అవి మీరు హ్యాండిల్ చేసుకోవాలో అంతవరకే హ్యాండిల్ చేసుకోవాలి. ప్రతిదాన్ని వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో ఇలాంటివి తీసి పక్కన పెట్టాలి. మన సిస్టమ్ పరంగా మనకి ఇది మంచిది. మీరు పన్నెండు గంటలకు తిరిగినా వన్ ఓ క్లాక్కి రోడ్డు మీద తిరిగినా మిమ్మల్ని ఎవ్వరు ఆపరు, ఎవ్వరు ఆపరు. కానీ మన సేఫ్టీ, మనది ఎవ్రీథింగ్ మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవాలి. ఎట్ the same time మన హక్కులకి భంగం కలగకుండా మనం ఎలా జీవించాలో అలా జీవిస్తూ మనం ముందుకెళ్తూ ఉండాలి.
అది చాలా హ్యాపీగా లైఫ్‌ని చాలా హ్యాపీగా లీడ్ చేసే ఒక పద్ధతి. ఇంకా మనం ఎప్పుడైతే మన ఎమోషన్స్‌ని ఆ! వేరే వాళ్ళ మీద డిపెండ్ చేసి ఉంటామో, ఎందుకంటే మనం ఆల్వేస్ మనకొక భుజం కావాలి. Because that's how ఆహ్, మూవీస్‌లో చూస్తుంటాం. అలా మనం సీరియల్స్‌లో చూస్తుంటాం. ప్రతి చోట ఆ! మనం ఆ తోడు లేకపోతే బతకలేని తనానికి అలవాటు పడిపోయాం. మంచిదే. తోడుంటే చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. అది లేకపోయినా లైఫ్ లీడ్ చేసేటట్లు మీరు అలవాటు చేసుకుంటూ ఉండాలి. మీ happiness మీ చేతుల్లోనే ఉండేటట్లు పెట్టుకోవాలి. మనం ఎప్పుడు మన, మన పని ఏదైతే ఉందో మనం వర్క్ చేస్తున్నాం. ఆ! మనం దానికి ప్రతిఫలం మనం తీసుకుంటున్నాం. అలాంటప్పుడు ఏంటి? మన వర్క్‌ని మనం ప్రాపర్‌గా చేయటం, ఇవ్వటం, కరెక్ట్ టైమ్స్ మెయింటైన్ చేయటం, పక్కకి రావటం అంతే. అది తప్పించి మనం మ మనం ఇంత చేశామే, మనకి అప్రిసియేషన్ చేయట్లేదు. ఆ! వేరే వ ఎవరికో అప్రిసియేట్ చేస్తున్నారు. మనకి వాల్యూ ఇవ్వట్లేదు ఎక్కువ. ఇలాంటివన్నీ మీ మైండ్‌లో నుంచి తీసేసేయండి. మీ పనిని మీరు కరెక్ట్‌గా చేశారా లేదా? Okay. End of the day నా వర్క్ నేను బాగా చేశాను. I'm done. ఆ! మంచిగా చేశాను. That's it. అది మీకు మీరు సెల్ఫ్‌గా ఫీల్ అవ్వండి. అలా ఫీల్ అయినప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే మన బాధ్యతలు ఎప్పుడైతే మనం కరెక్ట్‌గా నిర్వర్తిస్తామో అప్పుడు it's all with us. మనం హ్యాపీగా లైఫ్‌ని లీడ్ చేసుకుంటూ ఎళ్ళొచ్చు. ఆ! ఆ తర్వాత మీకు నచ్చిన పనులు చేయండి. అంతేకాని ఆహ్, మనం ఒక వర్క్ చేసేసి అయ్యో! మనల్ని అప్రిషియేట్ చేయలేదే, చేయలేదు, చేయలేదు అని బాధపడితే ఏమొస్తది? ఏమీ రాదు. ఇంకొకటి, ఆ! మనం ఒకళ్ళని ఇష్టపడ్డాం, లేదా ప్రేమించాం, లేదా ఒక ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, మనం ఎంతో చేస్తున్నాం ఫ్యామిలీకి. ఆ! మనకి అప్రిసియేషన్ లేదు. ఆహ్, లేదా మన రిలేషన్‌లో happiness లేదు. మన పక్కన వాళ్ళు మనల్ని అప్రిషియేట్ చేయట్లేదు అన్న కాన్స్టెంట్ ఫీలింగ్ నుండి బయటపడండి. మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా నిర్వర్తిస్తూ ముందుకు సాగిపోండి. ఎప్ మీరు ఎప్పుడైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదో పక్క మనిషి నుండి, మీరు చాలా హ్యాపీగా ఉంటారు. Because మీరేదైతే మీ చేతిలో ఏదైతే ఉందో దాన్ని మీరు కరెక్ట్‌గా చేయండి. అప్పుడు ఆ happiness మీకు మీ అంతట మీకు వచ్చేస్తది లోపల. మీరు ఒక సినిమాకెళ్ళాలి అన్నారు. ఆ పక్కనోళ్ళు అవైలబుల్‌గా లేరు. వెళ్ళండి సినిమాకి. ఆ! మంచిగా స్క్రీన్ ప్రెజెన్స్‌ని, మంచి సినిమా అయితే ఎంజాయ్ చేయండి మీకు మీరు.
ఆ! ఎంత బావుంది సినిమా అనుకోండి. పాటలు ఎంత బా తీశారు అని ఫీల్ అవ్వండి. ఆ! మీరు ఇంటికొచ్చేసేయండి. అంతేగాని పక్కన వాళ్ళు లేరు, వాళ్ళు లేరు అని బాధపడుతూ కూర్చున్నారనుకోండి, మేబీ మీకు వాళ్ళు చాలా ప్రయారిటీ మీరివ్వచ్చు. కానీ వాళ్ళు మీకు అంత ఇవ్వాలనుకుంటున్నారా? లేదా? అన్నది మన చేతిలో లేని విషయం అలాంటియన్నీ. సో, మనం మనకెంత చే చేతిలో ఉంటే దాంతో హ్యాపీగా ఉండటానికి ఎప్పుడు మనం ట్రై చేయాలి. అదే మనం పిల్లలకు కూడా నేర్పాలి. పిల్లల్ని కూడా కాన్‌స్టెంట్‌గా మనవి వాళ్ళ మీద ఇట్లా ఫోర్స్ చేయొద్దు. వాళ్ళకి ఏం నచ్చుతాయి? వాళ్ళకి కూడా మనం స్వేచ్ఛనివ్వాలి. వాళ్ళు చెప్పగలగాలి. అంతేకాని ప్రతి చోట కాన్‌స్టెంట్ ఎక్కువ కొట్టడం వాళ్ళని, హర్ట్ చేయటం, ఆహ్, ఆహ్, అలాంటి మాటలతో హర్ట్ చేయటం ఇలాంటివన్నీ తగ్గిస్తూ రావాలి. కంప్లీట్‌గా తీసేసేయాలి. వాళ్ళకి కూడా స్వేచ్ఛనివ్వాలి. వాళ్ళేం ఫీల్ అవుతున్నారు? వాళ్ళు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పాలి. ఆ! వాళ్ళ చెప్పేది మనం వినాలి. అది అన్నది మనం పిల్లల దగ్గర నుండే మనం అలవాటు చేసుకుంటూ రావాలి. ఎప్పుడైతే మీరు అలాంటిది అలవాట్లు చేసుకుంటూ వచ్చారో పిల్లలైనా సరే, ఆ తర్వాత గ్రో ఆహ్, పెద్దవాళ్ళయిన్ అయిన తర్వాతైనా సరే వాళ్ళకి, వాళ్ళకి ఏం కావాలి? ఆ! వాళ్ళు happiness ఎక్కడో ఎక్స్‌టర్నల్‌గా వెతుక్కోకుండా, వాళ్ళకి ఏ పనులు చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంది. అలాంటి పనుల్ని వాళ్ళు చేయటానికి బాగా ఇష్టపడతారు. దాంట్లో వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు. అది మనం పిల్లల దశ నుండే మనం పెంచుకుంటూ వస్తూ ఉండాలి. ఆ! మనకి ఒకళ్ళు ఆహ్, మనం ఒకళ్ళని ప్రేమిస్తున్నాం. వాళ్ళు మనల్ని ప్రేమించట్లేదే. ఆ! అన్న కాన్‌స్టెంట్ మీ స్ట్రగుల్ నుండి బయటపడండి. అలాంటివన్నీ చాలా ఆహ్, మన కంట్రోల్‌లో లేని విషయాల గురించి ఆలోచించి, ఆ మైండ్ పాడు చేసుకొని, దానివల్ల మీ టైమంతా వేస్ట్ అయిపోయి ఇలాంటివన్నీ మంచి విషయాలైతే కానే కావు. మీకు మంచి హ్మ్, సొసైటీ, మంచి చదువుకోవటం, తర్వాత మన ఇంట్రెస్ట్ అయినవి చేయటం, మనకి ఇంకేమన్నా చే మనకి మనకి మిగిలున్న టైంలో వేరే వాళ్ళ గురించి ఇరవై నాలుగు గంటలు ఏడవకుండా, ఇరవై నాలుగు గంటలు ఇదే ఫ్యాక్టర్స్‌లో తిరగకుండా వాట్ ఇంకేమన్నా చేయగలమా మనం? మనకి ఏం ఇంట్రెస్ట్ ఉంది? మనం ఇంకా ఏదైనా బాగా చేయగలమా? వాటి మీద మనం గనక ఆహ్, చేయగలిగితే చాలా ముందుకెళ్తాం.
ఈ ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ కంప్లీట్‌గా దాంట్లోనే మనం డ్రైవ్ చేస్తూ ఉంటే మ- అది పక్కన వాళ్ళు మిమ్మల్ని లీనియస్‌గా తీసుకొని, ఆ! వాళ్ళ అవసరాలకి మనల్ని వాడుకొని, చివరికి హర్ట్ అయ్యి, ఆ! డిప్రెషన్‌లోకెళ్ళి ఇవన్నీ అవసరం లేదు. మీకు నచ్చినట్లు మీరు లైఫ్‌ని లీడ్ చేయటానికి, జీవించటానికి అన్ని రకాలుగా ఎలా ఆ! మనం ఏమన్నా వర్క్ వర్క్‌లో ముందుకెళ్ళాలా? ఎలా ముందుకెళ్ళగలం? ఏం చేయగలం? అని కూర్చొని ఆలోచించి ఆ పద్ధతిలో ముందుకెళ్ళటం. ఇలా కనుక అలవాటు చేసుకుంటూ ఉండాలి మన లైఫ్‌ని. లేకపోతే మనం డిప్రెషన్‌లోకెళ్తాం. పక్కన వాళ్ళని కూడా సఫర్ చేస్తాం. ఇంకొకటి రిలేషన్స్‌లో సెట్ అవ్వట్లేదు. ఆ! మనం పేరెంట్స్ అనే వాళ్ళు పిల్లలకి పెళ్లి చేసి పంపించేటప్పుడు కీప్ ఆన్ మనం వాళ్ళని పుష్ చేయకూడదు. Adjust, adjust, adjust. Because adjustment అనేది ఒక్కొక్కళ్ళ సైకాలజీలో ఒక్క లెవెల్ ఆఫ్ అడ్జస్ట్‌మెంటే ఉంటది. అందరూ హండ్రెడ్ ఉండరు. టాలరెన్స్ చాలా డిఫరెంట్ ఉంటది డిఫరెంట్ పీపుల్‌కి. కొంతమంది టాలరేట్ చేస్తారు. కానీ అంత టాలరెన్స్ అందరికి ఉండదు. సో, అలాంటప్పుడు ఏంటి? వాళ్ళు ఎంతవరకు టాలరేట్ చేయగలరో అంతవరకు చేయాలి. లేదా వాళ్ళు చేయగలిగితే చేస్తారు. వాళ్ళు చేయని రోజున యాస్ ఎ పేరెంట్‌గా మీరు వాళ్ళని welcome చేయగలగాలి. అలా మీరు welcome ప్రాపర్‌గా లేనప్పుడే నిన్న మొన్న కొన్ని కేసెస్ చూసాము. సూసైడ్ కేసెస్ ఆ! ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. హ్మ్. సేఫ్‌గా వాళ్ళు పలానా ప్లేస్‌లో సెట్ అవ్వట్లేదు. కంప్లీట్ వచ్చేసేయండి. వచ్చి మీరు మీ పేరెంట్స్‌తో సెట్ చేసుకుంటే చేసుకోగలగండి. లేదా మీకు అంటూ సెపరేట్ పాత్ డెఫినెట్‌లీ ఉంటది. ఆ పాత్‌లో వెళ్ళిపోవటమే. Because అందరికీ అన్నీ దేవుడు ఇవ్వడు. దేవుడేమన్నా శాడిస్టా అందరికి అన్నీ ఇవ్వకపోవటానికంటే కాదు. దేవుడు న్యాచురల్‌గా మనకి ఏవైతే రైట్స్ ఉన్నాయో అవన్నీ పక్షులకి, మనుషులకి, నేచర్‌లో ఉన్న జంతువులకి మనం హ్యాపీగా నడవటానికి ఏవైతే కావాలో అందరికీ ఈక్వల్‌గా ఇస్తారు. మన కర్మల్ని బట్టి, మనం చేసే పనుల్ని బట్టి కొన్ని కొన్నిసార్లు అవి మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అంతేకాని మన చేతిలో ఉన్న స్వేచ్ఛని పక్కన వాళ్ళ చేతుల్లో ఇచ్చి, ఆ! వాళ్ళ చేతుల్లో ఉన్న అధికారంలో ఆహ్, మనం స్వేచ్ఛ రాలేదు, స్వేచ్ఛ మనకివ్వట్లేదు, మనకి చేయలేకపోతున్నామని బాధపడకండి. దాని ద్వారా మీరు డిప్రెషన్‌కి లోనయ్యి, ఆ! వేరియస్ డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్‌కి వెళ్ళిపోకండి.
మన లైఫ్‌లో మనం ఎంతవరకు హ్యాపీగా మనకి మనం హ్యాపీగా ఉండాలి. మనం పని చేయాలి. మనం ఎండ్ ఆఫ్ the day మనం కూర్చొని ఆలోచిస్తే, ఓకే. ఏం చేస్తున్నాం మనం? మనం ఆహ్, సోషల్‌గా, ఫ్యామిలీ పరంగా మన ఫ్యామిలీని మనం ఎవరి ఫ్యామిలీని వాళ్ళు ప్రాపర్‌గా చూసుకుంటే ఇంత బయట ఇంత డిస్టర్బెన్స్, ఇంత అలజడి, ఆహ్, ఇంతమంది చిల్డ్రన్ సఫరింగ్, ఇంతమంది వుమెన్ సఫరింగ్, ఆహ్, కొన్ని చోట్ల మెన్ కూడా సఫర్ అవుతాయి. ఇన్ని ఉండవు. సో, ఇప్పుడు ఇద్దరు మనుషులు కనుక కలిసి ఉండాలి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఇండివిడ్యుయల్‌గా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి వాళ్ళు ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ వుమెన్ ఉంది. తనకి నచ్చిన పనులు తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. తను హ్యాపీగా ఉంది ఇండివిడ్యుయల్‌గా. మెన్ కూడా అంతే. ఈ ఇద్దరు ఇండివిడ్యుయల్స్ ఎప్పుడైతే హ్యాపీగా ఉన్నారో ఇండివిడ్యుయల్‌గా ఆహ్, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళు చేసే పనుల్లో హ్యాపీగా ఉంటూ ఉన్నారో వీళ్ళిద్దరు కలిసినప్పుడు హ్యాపీగా ఉంటారు. అదే గనక వీళ్ళిద్దరు కలిసిన తర్వాత ఇద్దరికి నచ్చినవి ఆ! ఒకళ్ళకొకళ్ళు అడ్జస్ట్‌మెంట్, ఒక లెవెల్ ఆఫ్ అడ్జస్ట్‌మెంటు లేదా హెచ్చుత ఒక చోట మనం హైలో ఉంటాం. ఒక చోట కొంచెం తగ్గుతాం. సో, అవి మన డిపెండెంట్ ఆ సిట్యుయేషన్‌ని బట్టి ఉంటది. అలా కొన్ని విషయాల్లో జరుగుతాయి. అలానే కానీ ప్రతి చోట ఒక్కళ్ళే భరిస్తూ ఉండాలి. ప్రతి చోట ఒక్కళ్ళే ప్రతిదానికి ఆహ్, వంగి వంగి నడవాలి అంటే హ్మ్. ఈ అది ఎప్పటికి సాధ్యపడదు. మనం పక్కన వాళ్ళకి కూడా వాళ్ళ ఇంట్రెస్ట్‌లకి వాళ్ళేం వాళ్ళ ఆహ్, ఆపర్చునిటీస్ కూడా ఎలో చేయగలగాలి. సో, ఆల్ అలాంటి ఉన్నప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. పక్కనోళ్ళు హ్యాపీగా ఉంటారు. లేదా ఆ పక్కన వాళ్ళు చేసే పనుల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా? మనం చెప్పినా వినట్లేదు. వాళ్ళకి వాళ్ళేదో వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేయాలి అనేసి వాళ్ళేదో పనులు చేస్తున్నారు. ఆ! మనం వాళ్ళకి ఎంతో కొంత గైడెన్స్ ఇస్తాం. చూడు నువ్వు ఇది చేయదలుచుకున్నావు. దీని కాన్సిక్వెన్సెస్ ఇవి. రేపొద్దున ఇలాంటి సిట్యుయేషన్స్ వస్తాయి. సో, జాగ్రత్తగా ఉండు. ఆ! కొంత గైడెన్స్ ఇచ్చి వాళ్ళని కొన్ని కొంత హ్యాండ్ హోల్డ్ చేసి తర్వాత వాళ్ళని ఫ్రీగా వదిలేసేయాలి.
సో, అలా మనం డ్రైవ్ చేసుకుంటూ పీస్‌ఫుల్ లైఫ్‌ని మనం లీడ్ చేస్తూ, ఆ సిట్యుయేషన్స్ కనుక మన కంట్రోల్‌లో లేవనుకోండి, మనం యూటర్న్ తీసుకొని <laughs> పక్కకొచ్చేసేయాలి. అది ఎప్పటికైనా మంచి ఆహ్, పద్ధతి, పరిణామంగా ఉంటది. అడవిలో అయినా చూడండి. సింహం చాలా పెద్దగా ఉంటది. ఆ! సింహం గూడా కొన్ని టైంలో భయపడుతుంటది. అది దాని ఆకారం అంత పెద్దదైనా కొన్ని, కొన్ని టైప్ ఆఫ్ ఆహ్, హైనాస్ కనుక ఉంటే, గ్రూప్ ఆఫ్ హైనా ఉంటే సింహం ఎ అది ఆలోచిస్తుంటది. అది అటాక్ చేయదు. లేదా వాటిని చూసి కొంచెం ఆగుతది. అది ఆహ్, టైం చూసుకొని కానీ అది ముందుకు స్టెప్ ఎయదు. సో, అలా మీరు ఎంత స్ట్రాంగ్ అయినా సరే, మీరు ఎంత ఇదైనా సరే, మీరు మీ happiness ని మీ చేతుల్లోనే పెట్టుకోండి. అంతేగాని అది పక్క వాళ్ళకిచ్చి లేదా సొసైటీకిచ్చి, నన్ను సొసైటీ అప్రిషియేట్ చేయట్లేదు. ఆ! నేనేం చేసినా మా హస్బెండ్ అప్రిషియేట్ చేయట్లేదు. లేదా రిలేషన్‌లో ఆ! ఒక వేరే పర్సన్ అప్రిషియేట్ చేయట్లేదు. ఆహ్, వాళ్ళకి నేను ఇంపార్టెంట్‌గా లేను. ఇలాంటివన్నీ నాన్‌సెన్స్ అండి. మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండండి. మీకు ఏది హ్యాపీగా ఉంటదో ఆ పనులు చేసుకుంటూ వెళ్ళిపోండి. మన లైఫ్‌లో కొంత మేర కొంత ప్రభావితం డెఫినెట్‌గా ఉంటది. సో, ఆ మంచి విషయాల్ని మనం తీసుకుంటూ అక్కర్లేని విషయాలను వదిలేసేయండి. ఎందుకంటే మనకి కంట్రోల్ లేవవి. వాటిని మనం ఏం చేంజ్ చేయలేము. కొంతమంది మనుషులు అసలు మారను లేరు. చాలా కొన్ని విషయాలు మారలేరు వాళ్ళు. సో, బై నేచర్ వాళ్ళు అలానే ఉంటారు. బై బర్త్ అలానే వస్తది. సో, ఇక అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. సో, వాటిని ఇగ్నోర్ చేసుకుంటూ మన లైఫ్‌లో మన happiness మనకి చాలా important. At the same time మనం పక్కన వాళ్ళకి హర్ట్ చేయొద్దు. వాళ్ళకి బ్యాడ్ చేయొద్దు. వాళ్ళకి హార్మ్ చేయొద్దు. మన లైఫ్‌లో మనం స్వేచ్ఛగా, హ్యాపీగా మనం ఒక బర్డ్ ఎగిరినట్లు ఆ! <laughs> అలా మనం జీవించొచ్చు. ఎప్పుడంటే అది మన happiness మన చేతుల్లో ఉండి, అది మన ఫీల్ అయ్యి, మన జీవితాన్ని మనం ఒక పద్ధతిలో ముందుకెళ్ళినప్పుడు. సో, అదండి విషయం. మీరంతా కూడా మీ లైఫ్‌లో ఉన్న స్వేచ్ఛని పక్కన వాళ్ళ చేతుల్లో పెట్టకుండా, మీ స్వేచ్ఛని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, డిప్రెషన్స్‌కి, ఆ ప్రెషర్స్‌కి, పక్కన వాళ్ళ అప్రిసియేషన్స్‌కి లోనవ్వకండి. మీ స్వేచ్ఛ మీ చేతిలో ఉండాలి. మీ happiness మీ చేతిలో ఉండాలి. బాయ్.